శ్రీమాత్రే నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తుండేవారు. భగవాన్తో పాటు కలిసి కొందరు సాధువులు కూడా గిరి ప్రదక్షిణకి వెళ్ళేవారు. ఒకరోజు ఒక సాధువు భగవాన్ని ఈ విధంగా అడిగేవారు అడిగాడు. భగవాన్, మేము భిక్ష కోసం ఊళ్ళోకి వెళ్ళినప్పుడు సాయంత్రం పూట మేము పాట పాడుకుంటూ భిక్షను అడుగుతాము. కొందరు సాంబ సదాశివ అని పాడుతున్నారు, కొందరు అన్నపూర్ణ అష్టకం పాడుకుంటున్నారు. మేము మూడో గ్రూప్గా తయారైపోయాము. మా గ్రూప్కి కూడా మీరు ఒక పాటని ప్రసాదించండి, మేము ఆ పాట పాడుకుంటూ భిక్ష కోసం వెళ్తాము అని అడిగితే భగవాన్ గేటు గేటులో స్టార్ట్ అయింది భగవాన్ అడగటం ఆ విధంగా. అతను ఆ మాట అడిగాక భగవాన్ అలాగా ఏం మాట్లాడకుండా ఇంకా భగవాన్ స్టార్ట్ చేశారు. ఒక భక్తుడు అరుణాచలేశ్వరుడిని ఏ విధంగా అడగాలి, ఏ విధంగా ప్రార్థించాలి అనే దాని గురించి భగవాన్ ఎంత వివరంగా, అంటే తల్లి బిడ్డ ప్రేమ ఎలా ఉంటుంది, బిడ్డ అలుగుతుంటాడు, తల్లి కోప్పడుతుంది, తల్లి కోప్పడుతుంది, బిడ్డ అలుగుతుంటాడు. లేదు అంటే తల్లికి కోపం ప్రేమ ఉంటుంది, బిడ్డకి ఇట్లాగా, అంటే తల్లి బిడ్డ ప్రేమకి ఇంకా అంతకు మించి భక్తుడికి ఈశ్వరుడికి మధ్య జరిగే సంభాషణ, ఆ ఆ ప్రేమతత్వము, ఆ కోప కోపంగా అడగటము, నిష్ఠూరం ఆడటము, విమర్శించటము, తర్వాత అన్నీ ఒకటి కాదు. భక్తుడు అరుణాచలేశ్వరుడిని ప్రార్థించే విధానము భగవాన్ ఈ విధంగా సూచించారు. దానినే మనము అక్షర రమణమాల అనొచ్చు, ఉపదేశంగా భావించవచ్చు. ఇది ఉపదేశంగా తీసుకుని తరించవచ్చు జీవితం. అంటే భక్తి ఎలా ఉండాలి అనే దానికి ఉపదేశంగా తీసుకుంటే చాలు. ఇంకా మనకి ఇంకా వేరే ఏ మాలలు ఏ ఏ కీర్తనలు అవసరం లేదు. ఈ ఉపదేశం ఒక్కటి అర్థమైతే ఇక తరించవచ్చు జీవితాన్ని జీవితంలో. భగవాన్ అరుణాచలేశ్వరుణ్ణి ప్రార్థించే విధానం ఈ విధంగా సూచించారు. నేను నాకు తెలిసిన విధానంలో నేను చెప్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ భగవాన్ ఈ విధంగా అడుగుతున్నారు, అరుణాచలేశ్వరుణ్ణి ప్రార్థించమని విధానం చూపిస్తున్నారు. అరుణాచలమని స్మరిస్తున్నాను కదా అరుణాచల, నా అహాన్ని నిర్మూలించు, అందము సౌందర్యము వల్లే కలిసిపోదాం, భేదం అనేది లేకుండా అరుణాచల, లోపలికి ప్రవేశించి నన్ను బయటికి లాగి నీ హృదయ కుహరంలో చేర్చుకున్నావెందుకు అరుణాచల. భక్తుడు అడుగుతున్నాడు, అందము సౌందర్యము భేదం లేకుండా ఉంటుంది కదా, ఆ విధంగా నేను నువ్వు కలిసిపోదాం అరుణాచల. అరుణాచలం అని స్మరిస్తున్నాను కదా అరుణాచల, నా అహాన్ని నిర్మూలించు అరుణాచల అంటే మీనింగ్ అలాగొస్తుంది. ఎవరి కోసం అరుణాచల నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చావు, ఇప్పుడు నన్ను పట్టించుకోకుండా ఉంటే సమస్త ప్ర ప్రపంచము నిన్ను నిందించదా అరుణాచల? నువ్వు నన్ను పట్టించుకోకపోతే నిన్నే కదా, నిన్ను కాక మరి వేరెవరిని అంటారు. నేను బాధపడుతూ ఉంటే నేను నీ దగ్గరకు వచ్చాను, బాధపడుతున్నప్పుడు నిన్నే అంటారు కదా, ఆ నింద నుంచి నువ్వెందుకని తప్పుకోవెందుకు అరుణాచల నిన్ను తలుసుకునేటట్టు చేశావు. ఇక నేను నిన్ను విడవలేకుండా ఉంటున్నాను. కానీ నువ్వు నన్ను అనుగ్రహించట్లేదు. ఇంత నిందైనా అనుభవిస్తున్నావు, ఎందుకు నా గురించి నువ్వు పట్టించుకోవట్లేదు అరుణాచల? కన్న తల్లి కన్నా దయాపరుడు కదా, ఇదేనా నీ అనుగ్రహం? ఇంత దూరం వచ్చాను, నన్ను అనుగ్రహించవచ్చు కదా అరుణాచల. నిన్ను ఏమార్చి తప్పించుకోనికుండా నా మనసులో కదలకుండా నిలిచిపోవచ్చు కదా అరుణాచల. అంటే నా మనసులో నిరంతరం నువ్వు తప్పితే వేరే ఎవ్వరూ లేకుండా ఉండేటట్లు కూడా చేయవలసిన బాధ్యత నీది కదా అరుణాచల. నా హృదయం ఊరూరా తిరగకుండా నిన్ను చూసి నీలో స్థిరపడేటట్టు చేయడం నీ బాధ్యత కదా అరుణాచల. తీరా నన్ను అన్ని విధాలా చెరచి ఇప్పుడు వదిలేయడం ఇది న్యాయమేనా అరుణాచల? వీళ్ళందరూ నన్ను నీ నుండి లాక్కుంటూ పోతే నువ్వు అట్లా నిద్రపోతూ మౌనంగా కూర్చుంటావేంటి అరుణాచల? ఇది నీకు న్యాయమేనా? పంచేంద్రియ చోరులు నా మనసులో వచ్చేటప్పుడు నువ్వు అక్కడ ఉండవా అరుణాచల? నిన్ను నిన్ను కాదని వాళ్ళు ఎవరూ రారు కదా నా లోపలికి ఆలోచనల రూపంలోకి. పంచేంద్రియ చోరులు ఆలోచనల రూపంలోకైనా లేకుంటే ఎలాగైనా ఏ ఎటువంటి వారైనా నిన్ను దాటి నా దగ్గరకు రాలేరు. అది నీ మాయ కాకుండా ఇంకా వేరే ఉంది అరుణాచల. నువ్వే ఓంకారానివి, నువ్వే ఉత్తముడివని నిన్ను తెలుసుకోవటం గురించి నేను ఇక్కడ దాకా వచ్చాను. కానీ నువ్వు నన్ను అసలు ఆలకించట్లేదు అరుణాచల. తల్లి ఇచ్చినట్టు నాకు నీ కరుణ ఇవ్వు. నన్ను నన్ను ప్రేమగా చూసుకోవటము నీ భారం కాదా అరుణాచల? కన్నుకు కన్నువయి కన్ను లేకుండా చూసేది నే చూడగలిగిన వాళ్ళు ఎవరున్నారు అరుణాచల? కన్నుకి కన్నువి నువ్వేను, కానీ కళ్ళు లేకుండా నేను ఎలా చూడగలుగుతాను? నువ్వే కదా. అంటే నా కన్నుకి నువ్వే ఉన్నావు, నా కన్ను నువ్వే అయినప్పుడు కళ్ళు లేకపోతే నేను ఎలా చూస్తాను? అంటే నీ రా నీ అనుగ్రహం లేకపోతే నేను నిన్ను చూడలేను కదా. ఎంత మీనింగ్ ఉందో చూడండి అక్కడ. ఇనుము అయస్కాంతం వల్లే ఉండాలనుకొని నేను ఇక్కడ దాకా వచ్చాను, నన్ను విడవకుండా అలా పట్టుకుని ఉండు అరుణాచల. గిరిరూపంగా ఉన్న కరుణా సముద్రమా, నన్ను కృపచేసి ఏలుకోవచ్చు కదా అరుణాచల. అన్ని వైపులా ప్రకాశించే కిరణానివి నువ్వు, నాలోని అధమత్వాన్ని అజ్ఞానాన్ని వెలిగించి కాల్చేయవచ్చు కదా అరుణాచల. నాలోని మలినాలన్నీ కడిగేసి నన్ను గుణవంతుడిగా చేసి నా గురువువై వెలుగురాదా అరుణాచల. వెలుగు కూడా నాకు చూపరాదా అరుణాచల. అందమైన కళ్ళ కోత నుంచి నన్ను, అంటే నీకు అందమైన కళ్ళ కోత నుంచి నన్ను ఉద్ధరించి కృపతో నన్ను రక్షించి కరుణించు అరుణాచల. క్రూరుడా, ఎంత వేడినా కొంచెమైనా కరగవేంటి? అభయం ఇచ్చి నన్ను ఏలుకోవచ్చు కదా అరుణాచల. అడగకుండానే ఇస్తావని, అకళంకమైన కీర్తిని కలిగి ఉన్నావని అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చాను. హానికి కలగకుండా నన్ను చూసుకోవాల్సిన బాధ్యత నీది కాదా అరుణాచల? అరచేతిలోని ఉసిరిగాయ అంత నా సొంతం అనుకొని నేను నిన్ను ఇక్కడ వరకు వచ్చాను. నన్ను ఉన్మత్తుణ్ణి చెయ్యి అరుణాచల.
అంతేగాని నువ్వు కదలకుండా మెదలకుండా కూర్చోకు, నేను భరించలేకపోతున్నాను అరుణాచల. నీ భక్తుణ్ణి పరిమార్చటానికి కంకణం కట్టుకున్నావు, నేను నిన్ను కట్ నిన్ను నమ్ముకొని వచ్చాను, నేను అసలు ఎలాగ బతకాలి అరుణాచల? కోపం అనేది లేని నువ్వు నన్ను తీసుకోవెందుకు, నన్ను నీలో చేర్చుకోవెందుకు? నేనేం నేరం చేశాను అరుణాచల? గౌతమ ఋషి లాంటి వాళ్ళు పూజించిన కరుణాచలమా, ఒక కడగంటి చూపుతోటైనా నన్ను కరుణించవచ్చు కదా అరుణాచల. నీ కిరణకాంతిలో సమస్తాన్ని కబళించే ఆదిత్యుడివి కదా నువ్వు. నా హృదయ పద్మాన్ని వికసింపచెయ్యి, అంటే ఆ వెలుగుతో వికసింప చేయొచ్చు కదా అరుణాచల. నీకు ఆహారమైనా పర్వాలేదు అని నేను నీ నీ దగ్గరకు వచ్చాను, నన్ను తినేయి, నేను శాంతిస్తాను అప్పుడు అరుణాచల. అనుగ్రహ చంద్ర, నా మనసు చల్లబడేటట్టు నీ అభయహస్తం నా మీద నుంచి నాకు అమృత ద్వారాన్ని తెరిపించు, నాలోని అమృత ద్వారాన్ని తెరిపించు, కరుణించు అరుణాచల. నా సంపదనంతా హరించావు, నన్ను నగ్నం చేశావు, నీ కృపా సంపదలో నన్ను కప్పి అనుగ్రహించవచ్చు కదా అరుణాచల. సుఖ సముద్రం నాలో పొంగేటట్టు, నా మాట మనసు అణిగిపోయేటట్టు నాలో నువ్వు మెదలకుండా కూర్చోవాలి కదా నిన్ను నమ్మి వచ్చినందుకు అరుణాచల. ఎందుకు నన్ను ఇట్లా వంచిస్తావు? నన్ను ఇంకా శోధించక బాధించక నీ జ్యోతి రూపం నాకు చూపించవచ్చు కదా అరుణాచల. ఈ నీ ఇంద్రజాలపు మాయ నుంచి తొలగించి నాకు తత్వ విద్యని, తత్వం తత్వం అంటే జ్ఞానం బోధించి నిజమైన జ్ఞానాన్ని ఇవ్వచ్చు కదా అరుణాచల. నువ్వు నన్ను నువ్వు నన్ను చేరకపోతే నేను నీరుగా కరిగిపోతాను కదా అరుణాచల. నువ్వు నన్ను కాదని తో తోసేస్తున్నావు. ఇక నాకు తపన పడటం బాధపడటం తప్పితే మరి ఏం మిగిలి ఉంది అరుణాచల? చెప్పకుండానే నువ్వు మౌనంగా ఉండమని చెప్పి నువ్వు మౌనంగా ఉండిపోయావు అరుణాచల. ఇంతకన్నా ఇంతకు ముందరే నేను సోమరినైపోయాను, సుఖంగా నిద్రపోవటం తప్పితే నాకు మరేమి తెలియదు. ఇప్పుడు ఇంకా ఏముంది, ఇంకా వేరుగతి ఏం లేదు కదా అరుణాచల. నువ్వు నీ నీ ధైర్యాన్ని నీ శౌర్యాన్ని చూపి నాకు మాయని మా నా మాయని శమింపజేశావు అని కదలకుండా కూర్చునున్నాను ఇన్ని రోజులు. ఇప్పుడు నువ్వు నన్ను ఉలకటల్లా పదలకుండా అలాగా చూస్తున్నావు. ఇక నేను ఏమైపోవాలి అరుణాచల? కుక్క కన్నా నేను అధముణ్ణి కాదు కదా. నేను నిన్ను గుర్తుపట్టి ఇక్కడ దాకా కుక్కలాగా నేను ఇక్కడ దాకా వచ్చి ఉన్నాను. అయినా కూడా నువ్వు నన్ను నువ్వు నన్ను అనుగ్రహించవా అరుణాచల? నీ మీద ఆశతో నేను అజ్ఞానంగా వేదన పడకుండా నాకు నిజమైన జ్ఞాన జ్ఞానం ప్రసాదించు అరుణాచల. నేను ఇంకా వికసింపలేదని మధుపం వలె నా ఎదుట అట్లా నుంచున్నావా ఏంటి అరుణాచల? నుంచుంటావు ఎందుకు అలాగా? ఇంక అసలు ఆ మీనింగ్ చూడండి ఎంత బాగుందో. నీ తత్వం ఏమిటో నాకు తెలియట్లేదు, అదేం తత్వమో అరుణాచల. నేను అనేది తాననే సత్యాన్ని నీవుగా చూపిస్తావు అనుకుని ఇక్కడ దాకా వచ్చాను అరుణాచల.
నా దృష్టిని నేను వెనక్కి తిప్పి లోదృష్టితో చూస్తే తెలుస్తుంది అంటావు. నాకేం అర్థం కావట్లేదు అరుణాచల. తీరం లేని హృదయంలో వెతికి నన్ను నేను తెలుసుకుందాం అనుకుని ఇక్కడి వరకు వచ్చాను అరుణాచల. కరుణించు అరుణాచల. సత్యము జ్ఞానము లేని ఈ బతుకుకి ఫలమే ఉంది. చక్కగా నాలోకి రావేంటి అరుణాచల? నాకు జ్ఞానం ప్రసాదించవేంటి అరుణాచల? నిర్మలమైన వాకుకి మనసుకు తెలుస్తుంది నీ నిజస్వరూపం. నన్ను దాంట్లో అలాంటి అలాంటి నిర్మలత్వంతో అలాంటి మనస్సుకి మనసు ఉండేటట్టుగా నన్ను అలాగ తయారు చేయి అరుణాచల. నా దైవమని నిన్ను చేరగా నన్ను పూర్తిగా నాశనం చేశావు. ఇక్కడికి వచ్చాక ఉలకకుండా పలకకుండా అలా కూర్చున్నావేంటి అరుణాచల? వెతుక్కుండానే కనపడ్డావు నువ్వు నాకు. సత్ శ్రీ అనుగ్రహ నిధి, నా మనసులో తెగుళ్ళన్నీ మాన్పిస్తావని ఇక్కడ వరకు వచ్చాను అరుణాచల. ధైర్యంతో ముందుకు సాగి నీ నిజస్వరూపం వెతికేటప్పటికి నేను పూర్తిగా నా పూర్తిగా ఏమీ లేకుండా ఒంటరి అయిపోయాను. ఇప్పుడు నువ్వు నన్ను పట్టించుకోకపోతే నా గతి ఏముంది అరుణాచల? నువ్వు నన్ను తాకి ఆలింగనం చేయకపోతే నా అజ్ఞానం అసలు ఏ విధంగా పోతుంది అరుణాచల? నువ్వు దోషరహితుడివి, నువ్వు నాతో ఐక్యమయ్యి నన్ను నిత్యానందంలో ఉండేటట్టు చేస్తావు అనుకొని ఆశిస్తున్నాను అరుణాచల. నాకు నన్ను చూసి నవ్వకు. నీ అనుగ్రహ ఆభరణాన్ని నన్ను దయతో తొడిగే నా నీ అనుగ్రహ ఆభరణాన్ని తొడిగి నన్ను దయతో స్వీకరించు, కరుణించు అరుణాచల. నేను నిన్ను వెతుక్కుంటూ వస్తే నువ్వు మెదలకుండా కదలకుండా మొద్దులాగా కూర్చున్నావు. కనీసం నీకు సిగ్గుగానైనా లేదా అరుణాచల? నీ అగ్ని నన్ను కాల్చి బూడిద చెయ్యకముందే నీ కృప నా మీద వర్షించరాదా అరుణాచల? నువ్వు నేను అనే భేదం అణిగిపోయి నేను నిత్యానందంలో ఉండిపోయే స్థితి నాకు కలిగిస్తావని నేను ఆనందంతో ఇక్కడ వరకు వచ్చాను. అనుగ్రహించరాదా అరుణాచల? సూక్ష్మ రూపమైన నిన్ను ఆశగా రూపంగా ధ్యానించేటట్టు, నాకు రాగద్వేషాలు కూడా తెలి లేకుండా చేసేటట్టు చేయవలసిన బాధ్యత నీది కాదా అరుణాచల? ఏమాత్రం పాండిత్యం లేని నాకు నా మాయ అజ్ఞానాన్ని తొలగించి రక్షించరాదా అరుణాచల? అది నీ బాధ్యత కాదా అరుణాచల? నేను మగ్గి మగ్గి నిన్ను శరణన్నా కూడా నువ్వు నా నువ్వు అలాగా మౌనంగా నుంచుంటావేంటి అరుణాచల? ఏ స్నేహము లేని నాలో నీకై గొప్ప ఆశగా చూపించి నన్ను వదిలివేయక రక్షించ నిన్ను ఏ స్నేహము లేకుండా ఉన్న నాకు నువ్వు నాకు గొప్ప ఆశగా కనిపించావు. నిన్ను వదిలివే నిన్ను వదిలివేసి ఉండలేను అనే స్థితికి నేను వచ్చేంతవరకు అలా ఉంచావు. వచ్చిన తర్వాత నన్ను పట్టించుకోవేంటి అరుణాచల? పూర్తిగా కుళ్ళిపోయిన పండిలో నుంచి ఇంకా నేను ఇంకా ఏం దొరుకుతుంది? ఇంకా పక్వంగానే ఉండగానే నాకు జ్ఞానం ప్రసాదించు. అంటే ఈ ఈ శరీరం పెద్దదైపోయిన తర్వాత నువ్వు జ్ఞానం ప్రసాదించినా నేను సాధన చేయడానికి ఉపయోగం ఉండదు కదా.
చిన్న వయసులో ఉండగానే నన్ను అనుగ్రహిస్తే సాధనకి నాకు నాకు కొంచెం నేను ముందరికి వెళ్తాను కదా అనే మీనింగ్ వస్తుంది అక్కడ. చాలా నేర్పుగా నువ్వు నువ్వు నన్ను నాకు ఇచ్చుకొని నీకు బదులుగా నన్ను తీసుకోవచ్చు కదా, చాలా నేర్పుగా నువ్వు నాకు ఇచ్చుకొని అంటే చూడండి నా శరీ ఆయన అసలు ఎంత గొప్పగా భ భగవాన్ తీసుకో నన్ను బదులుగా తీసుకోలేదా, బదులుగా నన్ను తీసుకోరాదా, నువ్వే నాకు మృత్యువు అరుణాచల, నువ్వే నాకు జీవితానివి అరుణాచల, నన్ను చూసి నన్ను నీ మనసు తీసుకొని నన్ను తాకి పక్వం చేసి ఏలుకోవాల్సిన బాధ్యత నీది కాదా అరుణాచల, నా మాయ విచ్ఛిన్నమయ్యేటట్టు కృపతో నన్ను చూడు, నువ్వు కృపతో నన్ను చూడకపోతే నీ నీకు చెప్పగలిగిన వాళ్ళు ఇంకా వేరెవరున్నారు అరుణాచల, నా పిచ్చి వదిలేటట్టు నన్ను దయతో నీ వంటి పిచ్చివాడిని చేశావు, నా పిచ్చి వదిలేటట్టు నన్ను దయతో అనుగ్రహించినట్టు అరిగించి కానీ నన్ను పిచ్చివాడిని చేశావు, నా పిచ్చిని పోగొట్టవలసిన బాధ్యత నీది కాదా అరుణాచల, ఏ భీతి లేకుండా నిన్ను చేరే నన్ను చేరడానికి నీకే నేను అన్నీ వదిలేసుకొని అన్నింత వదిలేసుకొని భయం లేకుండా ఇక్కడ దాకా వచ్చాను, కానీ ఇక్కడ దాకా వచ్చిన నువ్వు నన్ను చేరడానికి నన్ను అనుగ్రహించడానికి నీకెందుకు భీతి? భీతి అంటే రకరకాల మీనింగ్స్ వస్తాయి సందర్భాన్ని బట్టి. ఎందుకు అరుణాచల, నీలో నేను ఐక్యమైతే ఇంకా అజ్ఞానం ఏముంది, సుజ్ఞానం ఏముంది, నన్ను ఐక్యం చేసుకోవచ్చు కదా అరుణాచల. పువ్వు పరిమళంలాగా ఉండే మనసు సంపూర్ణమయ్యేటట్టు నువ్వు నన్ను సంపూర్ణమైన పరిమళాన్ని ఇచ్చే విధంగా నన్ను తయారు చేయొచ్చు కదా అరుణాచల. నీ పేరు తలసినంత మాత్రాన నన్ను పట్టి లాగేశావు ఇంత దూరానికి, నీ మహిమ కాకపోతే ఇంకా ఏంటిది అరుణాచల? నీ మహిమ నాకు తెలిసింది, నాకు తెలిసేటట్టు చేశావు, కానీ నన్ను ఇక్కడికి వచ్చాక పట్టించుకోవట్లేదు, నేను అది భరించలేకపోతున్నాను అరుణాచల. దేనికి లొంగని భూతమై నన్ను పట్టుకున్నావు, నేను ఎంతమంది చెప్పినా వినకుండా నిన్ను నీ నిన్ను కావాలని ఇక్కడ వరకు వచ్చాను, దెయ్యం పట్టినట్టు నేను ఇక్కడ వచ్చాను, కానీ నువ్వు మాత్రం నన్ను ఇక్కడికి వచ్చాక పట్టించుకోవట్లేదు, నన్ను మోసం చేయొద్దు అరుణాచల. ఈ కోమలమైన తీగని ఏ ప్రోపు లేకుండా వాడిపోనీక నువ్వు పట్టుకొమ్మై కాపాడు అరుణాచల. అది చూడండి మీనింగ్ ఎంత బాగుందో. ఈ కోమలమైన తీగని ఏ ప్రోపు లేకుండా అంటే ఏ పాక పాకటానికి లేకుండా వాడిపోనివద్దు, నువ్వు పట్టు కొమ్మవయ్యి కాపాడు అరుణాచల. ఎంత పెద్ద ఎంత మంచి మీనింగ్ ఉందో. మత్తుపోటు జల్లావు నువ్వు నా మీద, నన్ను మైకంలో పడేసి నా తెలివినంతా హరించి నీ జ్ఞానాన్ని నాకు చూపించావు ఇక్కడికి వచ్చేంత వరకు, కానీ తీరా వచ్చిన తర్వాత మాత్రం నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అరుణాచల. అసలు ఎంత బా ఎంత నీ కృపతో నా అహాన్ని జయించారు జయించాను, రాకపోకలు లేని దివ్యదర్శనం నాకు అయ్యేటట్టు చేయవలసిన బాధ్యత కూడా నీదే కదా అరుణాచల. ఈ భౌతిక దేహం పట్టు నుంచి నన్ను విదిలించి నీ మహిమను చూసేటట్టు కరుణించవలసిన బాధ్యత నీదేను అరుణాచల.
ఈ దేహానికి మనసుకి కూడా పర్వత రూపంలోనున్న ఔషధానివి నువ్వు అని కృపాద్రివై నాలో వెలుగొందు అలాంటి జ్ఞానాన్ని ఇచ్చావు. ఆ జ్ఞానం నాకు ఇంకా ఇంకా ఎక్కువ కావాలని నేను కోరుకుంటున్నాను అరుణాచల. పర్వత రూపంలోనున్న ఔషధానివి నువ్వు, కృప చేసి నన్ను కాపాడవలసిన బాధ్యత నీదే కదా అరుణాచల. అభిమానంలో నిన్ను చేరేవారి గర్వాన్ని అణిచి అహంలేని స్థితిలో వెలిగించే బాధ్యత నీదే కదా. వెలిగించవలసిన వెలిగించవలసింది, దారి చూపవలసింది నువ్వే కదా అరుణాచల. నిస్సహాయుణ్ణి అయినంత మాత్రానే నిన్ను వేడుకునే మూర్ఖుణ్ణి అనుకున్నావు. నిస్సహాయుణ్ణి అయినప్పుడు మాత్రమే నేను నిన్ను వేడుకునే మూర్ఖుణ్ణి అని నువ్వు అనుకున్నావు. నన్ను వంచొద్దు, నన్ను కరుణించు. నేను అలాగాని రాలేదు, నేను నిస్సహాయుణ్ణి కాదు, ఎల్లప్పుడూ నేను నీతోనే ఉండడానికే నేను వచ్చాను. చూడండి, నిస్సహాయుణ్ణి అయినప్పుడు మాత్రమే పూజించే నిన్ను గుర్తు చేసుకోవటం లేదు. ఎప్పుడు నిరంతరము నేను నేను నీతోనే ఉండడానికే వచ్చాను అరుణాచల. ఇది కీర్తించటం చాలా చాలా గొప్పగా ఉంటుంది, అర్థం కావాలి. నావికుడు పెద్ద గాలి గాలిలో క్షోభపడే నావను నేను కూడా, అంటే నేను ఒక పడవలాగా ఈదుకుంటూ ఉన్నాను, నాకు ఒక దారికి దారికి మళ్ళించు, రక్షించు నా నా పడవ అనే జీవితాన్ని అరుణాచల. నా నుంచి నా నుంచి నిన్ను మరుగుపరిచే మూలాన్ని విప్పి చూసేందుకు పూనుకున్నావు. అంటే నిన్ను నా నన్ను నీ నుండి వేరు చేసేది ఏంటానని వెతుకుతున్నావు, కానీ ఆ ఇవేం చేసినా కూడా నా ఆ పని పూర్తి చేసే భారం నీది కాదు అరుణాచల. ఎన్ని పూనుకున్నా నేను నిన్ను మాత్రం వదిలేది లేదు అరుణాచల. ఏదైనా సరే నిన్ను పట్టుకు నిన్ను పట్టుకుంటున్నాను, నువ్వు రక్షించే బాధ్యత నీదే అరుణాచల అని. అంటే అరుణాచలేశ్వరుణ్ణి అరుణాచలేశ్వరుణ్ణి అని కాదు, భక్తిలో ఒక ఒక భక్తుడు మనస్సు ఇంత ఇంత పరితపించిపోయినప్పుడే ఈశ్వరుని అనుగ్రహం అవ్వచ్చు, ఈశ్వరుని కృప అవ్వచ్చు, ఈశ్వర ఆశీర్వాదాలు అవ్వచ్చు లభిస్తాయి అని చెప్పేసి భగవాన్ చక్కగా వివరించారు. చాలా చాలా అంటే ఒక్కసారికి అర్థం కాదు, చాలాసార్లు వినాలి, చదవాలి. ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. అంటే ఇంకా అతనికి వేరే ఏమీ లేదు, నీవు తెలిసిన తర్వాత నేను అన్నీ వదులుకొని నీ దగ్గరకు వచ్చాను, అన్నీ వదులుకొని వచ్చిన తర్వాత కూడా నువ్వు నన్ను పట్టించుకోకపోతే ఎలాగ అరుణాచల. ఎంత బాగుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you all.